నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ముచ్చట ఏంటంటే మనోడు సింగపూర్ పోయిండు. ఎట్లా పోయిండు? ఏదో పేపర్లో వి సిక్స్ వెలుగు పేపర్ ఇప్పుడు ఏమని చెప్తాడంటే, సపోజ్గా రాష్ట్రానికి విపరీతమైన పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. ఇప్పుడు వి సిక్స్లో పోతే అవి ముచ్చట్లు ఉంటాయి. విపరీతమైన పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. నాలుగు వందల రెండు కోట్లతోటి రాష్ట్రంలో పెట్టుబడి కోసము revanthreddy గొప్ప సంకల్పం చేపట్టిండు అనుకుంటా ఒక ఇద్దరు ముగ్గురుతోటి ఇలా ఫోటోలు నిలబడి ఆ ఫోజులు ఇచ్చి స్టేట్మెంట్ ఇచ్చేసి వి సిక్స్ వెలుగులో కానీ ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో కానీ ఇక సంథింగ్ సంథింగ్ ఏదైతే రేవంత్ రెడ్డికి కట్టుబడి ఉన్న ఛానల్స్ కానీ పత్రికలు కానీ ఏవైతే ఉన్నాయో అవి బరాబర్ పనిచేస్తాయి. కానీ ఇక్కడ ముచ్చట మిత్రులారా, రాష్ట్రంలో హైడ్రా అనే పేరుతోటి revanthreddy క్రియేట్ చేసిన విధ్వంసం విధ్వంసం అంతా ఇంత కాదు. ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ పరిధిలో కానీ లేకుంటే రాష్ట్రంలో ఆ యొక్క మూసి కాలువల పక్కన కానీ చెరువు కొట్ల పైన కానీ ఆడ నివాసాన్ని నివాసాన్ని ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుని నివసిస్తున్న ప్రజలని ఇష్టానుసారంగా పడుకున్న టైంలో కూడా అన్నం తినలేని పరిస్థితిలో కూడా revanthreddy వారిపైన కూల్చేసి దగ్గర డైరెక్ట్గా చంపేసి భూములు తీసుకునే ప్రయత్నాలు చేసిండు. అవి రియల్ ఎస్టేట్ కోసం ఉపయోగం చేసుకోవాలని revanthreddy ప పన్నాగం అనేది అంతా ఇంత కాదు. ఎంత అంటే ఒక లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు మూసి ప్రక్షాళన కోసమే revanthreddy కేటాయించినట్టుగా మనకు అవపడతా ఉంది. దానివల్ల రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర రైతన్నులు కానీ రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో నాలుగు కోట్ల పైన ప్రజలున్న వారికి కానీ వన్ పర్సెంట్ కూడా ఉపయోగం లేకున్నా కూడా అందులో నేను గోదావరి నీళ్ళు తీసుకొచ్చి పోస్తాను అనుకుంటా చెప్పిన సన్నాసి మాటలు, రండా మాటలు, పనికిరాని మాటలు, చాదరాని మాటలు, దరిద్ర మాటలు మనం అందరం విన్నదే. అవి పోని ఈరోజు రాష్ట్రంలో ఏమైందంటే revanthreddy సింగపూర్కి వెళ్ళిండు. మరి ఆడ కూడా ఆ నది పక్కన కానీ సముద్రాల పక్కన కానీ కొన్ని బిల్డింగ్స్ను మనం చూసుకుంటూ జల్సా చేస్తూ ఉన్నాడు. మరి సిగ్గు అనిపించట్లే చూసినా కూడా, ఇజ్జత్ అనిపించట్లే, మానమైన మానం అనిపించట్లే. ఇంత పౌరుషం ఏమైనా ఉంటే రాజీనామా చేసి దిగిపోవాలి. రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర నేను కట్టర్ కాంగ్రెస్ వాడిని, నాకు revanthreddy వస్తే బాగుంటుంది అనుకున్నా ఆ యొక్క నీ యొక్క వీరాభిమాని ఇళ్ళనే కూల్చేసి ఆగంపాలు చేస్తేవే, నీకు ఇంత సిగ్గు అనిపిస్తలే? ఈరోజు ఆ యొక్క బిల్డింగ్లు, సముద్రాల బిల్డింగ్లు, ఆ యొక్క కాలువల బిల్డింగ్లు, ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న సిటీ పక్కన పారుతున్న నదుల్లో ఆ యొక్క కాలువల్లో బిల్డింగ్లు చూస్తూ ఉంటే సిగ్గు అనిపించట్లే, ఇజ్జత్ అనిపించట్లే. మళ్ళీ ఫోజులు ఇచ్చుకుంటా very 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 look nice wonderful wow అనుకుంటా సిగ్గులేని రెండు వచ్చిన ఇంగ్లీష్లో నా కూసుడు కూసుడు చూడండిగా. సింగపూర్ పర్యటనలో బోట్లో సీఎం revanthreddy షికారు. ఆ బిల్డింగ్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి కదా సార్, మన హైడ్రాని ఏమైనా పిలుస్తారా సార్ అనుకుంటా చెప్పిళ్ళు. ఇక మీరు బిల్డింగ్లు చూడొచ్చు మిత్రులారా, అది ఆ నది ఆ నది ఆ సముద్రంలో చూడండి, ఒడ్డుకే ఆ కొసకే పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. మరి వాళ్ళకి వాళ్ళకి అర్థం కాలేదే, ఆ బిల్డింగ్లు కూల్చేస్తే నీలాంటి వాళ్ళు కొందరు పోతారు, మళ్ళీ వేరే రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ అక్కడికే పోతారు, మళ్ళీ అలా పోనీయకుండా అయిపోతుంది. అటువంటి ఆ బ్రాండ్ని డ్యామేజ్ చేయకుండా వాళ్ళు అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళ దేశానికి టూరిజం పరంగా కానీ నీలాంటి వాళ్ళు పోవడాన్ని కానీ ఉంచారు అక్కడ.
ఈ లెక్క అందులో డబ్బులు వస్తున్నాయంటే పేద ప్రజల భూములు కూల్చేంత దొంగలు కాదు వాళ్ళు. ఓటుకు నోటు కేసులో పట్టపగలు అడ్డగా దొరికిన దొంగలు కాదు వాళ్ళు. ఇష్టానుసారంగా ప్రపంచంలో ఏకైక నెంబర్ వన్ క్రిమినల్గా ముద్రించబడ్డ స్థానం కాదు వాళ్ళది. చూడండి, చూడు అయ్యన్ని బిల్డింగ్ రావా, ఇవి పోతాడు చూడు ఎట్లా ఉన్నాయి. So nice, very good, excellent, wonderful, wow అనుకుంటా. ఏ ఏం మాట్లాడ నాకు అసలు చీ చీ చీ. ఆయన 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 తగ్గట్టే ఆయనకు ఒకటి తగలాలి, నాకు అర్థం కావట్లేదు. ఆయనకు తగ్గట్టే మంచి మాటలతోటి మంచి ఉద్దేశంతో ఆయనకే ఒకటి తగలాలి. మా దేశంలో ఎట్లుంటుంది, నీ లెక్క కాదు అనుకుంటా ఇజ్జ తీసిన అయిపోవాడా. ఈయన గురించి ఈయన గురించి పెద్దగా మళ్ళీ సింగపూర్ పోయి పెట్టుబడులు తీసుకొస్తారట. ఇజ్జత్ అనిపిస్తారు ఆ బిల్డింగ్ చూసి, సిగ్గు అనిపిస్తారు ఇంకా కొంచెమన్నా. నేనే నీ పక్కన కెమెరామ్యాన్ అయి ఉంటే క్షణ క్షణం నీ గురించి తీసి మన కాడ ఎంత బ్రహ్మాండంగా ఉందా, మూసికాడ ఇండ్లను కూల్చేసేసి ఈడ సింగపూర్లో బిల్డింగ్లు కూడా ఎంత బ్రహ్మాండంగా కట్టారో, సిగ్గు లేకుంటే మరి వాళ్ళని కూల్చే డబ్బులు తీసుకోవడానికి ఇదే ఉందా? వచ్చి రాగానే రైతు బంధుని ఏడు ఏడు వేల ఏడు వందల కోట్లు దొబ్బితివి, రాష్ట్రం ఆదాయం దొబ్బితివి, తీసుకొచ్చిన అప్పులు దొబ్బితివి, అన్ని దొబ్బి తింటున్నావు అని పక్కనే ఉండి గంట కొట్టాడండి. చీ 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 చీ. ఇటువంటి ముఖ్యమంత్రి నా జీవితంలో కానీ ఇంకెప్పుడు నేను చూ అసలు చూస్తా అనుకోలే. అబ్బో అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలకుడు మన revanthreddy ఒక్కడే, మళ్ళీ దొరకడు మిత్రులారా. కాబట్టి సిగ్గు శరం లేని ముఖ్యమంత్రి అని నేను సీదా చెప్తున్నా.